హిందూ ధర్మంలో కాలానికి చాలా చాలా ప్రాధాన్యత ఉంటుందండి. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలు ఇవైదు చెప్పుకోనదే మనం ఏ కర్మ కూడా చేయం హిందూ ధర్మంలో. ఆ విధంగా మనం కాలానికి సంబంధించి ఒక ముఖ్యాంశం చూసుకుంటే అనేక పండుగల్లో తిథితో పాటుగా, అంటే కృష్ణాష్టమి రోహిణీ నక్షత్రంతో వస్తే చాలా మంచిది, శివరాత్రి సోమవారం వస్తే చాలా మంచిది. ఈ విధంగా తిథి, వార, నక్షత్ర, యోగ కరణాల్లో కొన్ని కలయికలు చాలా గొప్పవిగా చెప్పారండి. అదేవిధంగా వినాయక చవితి హస్త నక్షత్రం వస్తే మంచిది అని మనందరికీ తెలుసు. చిత్రా నక్షత్రం వస్తే కూడా చాలా మంచిది, ఇది చాలా తక్కువ మందికి తెలుసు. చిత్రా నక్షత్రయుక్త చేన్ మహాచతుర్థీత్యుచ్యతే అన్నారు. వినాయక చవితి చిత్రా నక్షత్రం నాడు వస్తే మహాచతుర్థి అంటారు. ఈసారి వచ్చింది, రేపు చిత్రా నక్షత్రం పూర్తిగా ఉంది. మహాచతుర్థి సా ప్రోక్త సర్వాభీష్ట ఫలప్రద. సాధారణంగా వినాయక చవితికి వచ్చేటటువంటి ఫలం కంటే, అంటే వినాయక చవితి నాడు చేయవలసినవన్నీ మనం చేస్తే సాధారణంగా వచ్చే ఫలం ఉంటుంది చూసారా, దానికంటే కూడా ఎక్కువ ఫలం ఈ విధంగా గొప్ప కలయికల వల్ల వస్తూ ఉంటాయి. చిత్రా నక్షత్రం కలిసి వచ్చినప్పుడు సర్వాభీష్టములను కూడా సిద్ధింపజేస్తుంది ఆ వినాయక చవితి. కావున మరింత భక్తి శ్రద్ధలతో ఈ వినాయక చవితి ఆచరించుకుందాం.